శ్రావణ శుక్రవారం రోజు కనకదుర్గం దర్శనం చేసుకోవడానికి మీరు కూడా మాతో పాటు వచ్చేయండి. అన్నట్టు ఇది నా కొత్త డ్రెస్, శారీని ఇలా లాంగ్ గౌన్గా స్టిచ్ చేయించా. ఇప్పుడు టైము నైట్ 8:15 అయింది. నార్మల్గానే కనకదుర్గం గుడికి ఫుల్ భక్తుల రద్దీ, శ్రావణ శుక్రవారం కదా ఈరోజు మరీ ఎక్కువ. సో ఊర్లోనే ఉంటాం కదా అని ఎక్కువగా ఈ టైంలోనే వెళ్తుంటాం. చాలా ప్రశాంతంగా దర్శనం అవుతుంది. గుడిలో 10 వరకు దర్శనాలు ఉంటాయన్నమాట. కృష్ణానది, ప్రకాశం బ్యారేజ్ అన్ని దాటేసి కనకదుర్గం గుడికి అయితే వచ్చేసాను. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మా లైఫ్లో ఈ టెంపుల్ చాలా స్పెషల్. ఇన్ఫ్యాక్ట్ విజయవాడ వచ్చాక మా లైఫ్లో చాలా పాజిటివిటీ వచ్చింది. అంతెందుకు, మా చిన్న కొడుకు అంతా అమ్మిచ్చిన బ్లెస్సింగ్సే. వాడి బారసాలు కూడా ఇక్కడ చేసి అమ్మ పేరే పెట్టుకున్నాం అనమాట. మా లైఫ్లో చాలా మిరాకిల్స్ అయితే ఈ టెంపుల్ వల్లే జరిగాయి. అమ్మవారిని ఎన్నిసార్లు దర్శించుకున్నా మళ్ళీ మళ్ళీ గుడికి రావాలనే అనిపిస్తుంది కదా. క్రౌడ్ కొంచెం ఎక్కువగానే ఉన్నా కూడా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చాలా ప్రశాంతంగా అనిపించింది. అట్లీస్ట్ మంత్లీ వన్స్ అయినా కూడా మేము అమ్మవారి దర్శనానికి అయితే కంపల్సరీ వస్తూ ఉంటాము. అమ్మవారి దగ్గర పెట్టిన చీర అయితే ఒకటి కొనుక్కున్నాను, అదే చూపిస్తున్నాను ఇక్కడ.